Hi friends, welcome back to my channel Swapna Goli 2634. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నిన్న సాయంత్రం నుంచి ఈరోజు మార్నింగ్ వరకు మా ఇంట్లో రొటీన్ ఎలా ఉంటుంది అని చెప్పేసి ఫుల్ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు శనివారం కదా, ఫస్ట్ లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయితే చేసుకున్నా. అంటే బండలు తుడుచుకోవడము, అంట్లు తోముకోను పెట్టుకోవడం, ఇల్లంతా క్లీన్గా చేసి పెట్టేసుకున్న తర్వాత దీపం అయితే వెలిగించేసిన. ఈరోజు పొద్దున్నే ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం వరకు అన్ని పనులు అయితే కంప్లీట్ చేసి, నిన్న మా ఆయన డ్యూటీ నుంచి రాగానే స్టీల్ షాప్కి అయితే వెళ్ళినాం ఫస్ట్. ఎందుకంటే చిన్న చిన్న కర్రీ బాక్సులు ప్లస్ టిఫిన్ బాక్సులు తీసుకుందామని చెప్పి. లంచ్ బాక్సులు ఉన్నాయి, టిఫిన్ పెట్టే బాక్స్ కోసం. అక్కడైతే ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, స్టీల్ షాప్ చూస్తే వదలబుద్ధి కాలేదు నాకు మాత్రం, అంత బాగున్నాయి అక్కడ. ఇంకా కొన్ని టిఫిన్స్ అయితే తీసుకొని వచ్చే దారిలోనే కూరగాయల మార్కెట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి తీసుకొని అయితే వచ్చేసినాం. శుక్రవారం శుక్రవారం మాకు మార్కెట్ ఉంటుంది మా కాలనీలో. ఇంకా అక్కడ డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చూడండి, ఇక్కడ చాలా బాగున్నాయి. ఇంకా కొన్ని డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకున్నాం. తర్వాత కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నాం. ఆకుకూరలు కూడా తీసుకుందాం అనుకున్నా, కానీ వర్షాలు ఫుల్ వస్తున్నాయి కదా, మనం ఎంత మంచిగా క్లీన్ చేసినా కూడా ఆకుకూరలలో చిన్న చిన్న మట్టి ఉంటుంది, చిన్న చిన్న ఇట్లా పురుగుల్లాగా కూడా ఉంటాయి. ఎంత క్లీన్గా ఉన్నా కూడా ఈ వర్షాకాలంలో అయితే రియాక్షన్ అవుతుంది అనిపిస్తుంది నాకు మాత్రం. వేడి నీళ్ళల్లో కూడా వేసి చేయొచ్చు, కానీ ఎట్లా చేసినా కూడా కొంచెం ఆకుకూరలు ఈ వర్షాకాలం అవాయిడ్ చేస్తేనే బాగుంటుంది అని చెప్పేసి మేమైతే తీసుకోలేదు. అవి తిన్నా కూడా ఎఫెక్ట్ అవుతుంది పిల్లలకి, మోషన్స్ కానీ వామిటింగ్స్ కానీ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అందుకని ఆకుకూరలు తీసుకోలేదు. ఇంకొక 2-3 రోజులకు సరిపడా కూరగాయలు అయితే కొన్నే తీసుకొని వచ్చిన. ఆల్రెడీ కొన్ని ఉన్నాయి ఇంట్లో, అందుకని చెప్పి కొన్ని కూరగాయలే తీసుకొని వచ్చేసిన. ఇంకా నాకైతే కంపల్సరీ కొత్తిమీర అయితే ఉండాలి, అందుకని కొంచెం కొత్తిమీర, టమాటా, ఇంకా బెండకాయ, దొండకాయ, వంకాయ, కొన్ని దేవుడికి పువ్వులు, కొన్ని పండ్లు, పిల్లలకి బుక్స్ వేయడానికి కవర్స్ కావాలన్నారు, అందుకని బుక్స్ కవర్స్ కోసం 2 కవర్స్ అయితే తీసుకొని వచ్చేసిన. ఇంకా తీసుకురాగానే నైట్ 9:30 అట్లా అవుతుంది. ఇంకా తొందర తొందరగా అయితే చదివి పెట్టేస్తున్నా, ఎందుకంటే పిల్లలకి పడుకోవడానికి లేట్ అయిపోతుంది. మాకు మార్నింగ్ టైంలో కుదరదు, నైట్ టైంలోనే ఏమన్నా దూరం ఉన్న ఐటమ్స్ ఏమన్నా తెచ్చుకోవాలంటే నైట్ టైంలోనే కుదురుతుంది. ఎందుకంటే ఇంకా ఆయన డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత అప్పుడు వెళ్తాం. మా ఆయన డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో అయితే తొందరగా పెట్టేసి పిల్లల్ని అయితే పడుకోబెట్టేసేయాలి. ఇప్పుడు 9:30 10 కావడానికి వచ్చేస్తుంది. ఆ కొన్ని కూరగాయలైనా బయట పెట్టినా ఖరాబ్ అయిపోతాయి అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి క్లోజ్ చేసేసిన. ఓన్లీ కూరగాయలు, పాలు, పెరుగు తప్ప ఫ్రిడ్జ్లో అయితే ఏం పెట్టను. ఇంకా తెల్లవారిపోయింది పొద్దున్నే. ఇంకా నేనైతే ఇంట్లో ఫస్ట్ లేసి ఇల్లు ఊడ్చిన తర్వాత ఇంకా బయట కూడా మంచిగా అంతా ఊడ్చేసి వచ్చి ఫస్ట్ కర్రీ చేద్దామని చెప్పి బెండకాయలు కడిగి పెట్టేసిన ఫస్ట్ లేవంగానే. ఎందుకంటే ఇవి కొంచెం ఆరితేనే కటింగ్ చేసుకునేటప్పుడు మంచిగా ఉంటుంది, లేదంటే చేతికి తడి తడి జిగురు జిగురుగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకని చెప్పి బెండకాయలు కడిగి పెట్టేసిన ఫస్టే. ఇంకా ఆరేంత వరకు వాటిని వదిలేసిన. తర్వాత ఇల్లు ఊకిన తర్వాత ఇప్పుడైతే కూర్చొని మంచిగా కట్ చేసుకుంటున్నా. నాకు ఇవి తడి తడిగా అనిపిస్తే అస్సలు కట్ చేయబుద్ధి కాదు. బెండకాయ ముందే కడిగి పెట్టుకుంటే ఫ్రై చేసినప్పుడు కూడా తడి తడి లేకుండా జిగురులాగా ఉండదు, మంచిగా ఉంటుంది ఫ్రై చేసినా కూడా అనిపిస్తుంది నాకు. అందుకని ఇంకా కూర్చొని అయితే బెండకాయలు కట్ చేస్తా ఉన్నా. చాలా లేతగా ఉన్నాయి, ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసిన. ఫ్రై చేస్తే కూడా సూపర్ టేస్ట్గా అయితే అయింది ఈరోజు ఇంట్లో.
బెండకాయ కర్రీ. నేను తినను, కానీ ఈ మధ్య అలవాటు అయిపోతూ ఉంది, తినాల్సి వస్తుంది బెండకాయ కర్రీ. మనందు సాత్విక కానీ మా ఆయనకు కానీ చాలా ఇష్టం. అసలు ఫ్రై చేస్తే చాలా ఇష్టంగా తినేస్తారు ఈ బెండకాయ కర్రీ. కానీ బెస్ట్ మ్యాథ్స్ వస్తుంది మంచిగా అని చెప్పిన మా పిల్లలకి. ఇంకా వాళ్ళు మ్యాథ్స్ వస్తుంది అని చెప్పి బెండకాయ కర్రీ అంటే చాలా ఇష్టంగా తింటారు. కొంచెం కారం తక్కువ వేసి చేస్తా ఈ బెండకాయ ఫ్రై. కారం అస్సలు వేయను, తక్కువ వేస్తా. తక్కువ వేయడం వల్ల వాళ్ళు కర్రీ ఎక్కువ తింటారు. ఇట్లా తినడమే మంచిది బెండకాయ, అందుకని చెప్పేసి ఇట్లా చేస్తూ ఉంటా. ఇంకా ఇప్పుడు ఇంట్లో పనులు చేసుకుంటూ వీళ్ళకి వంట చేస్తూ ఉంటూ వీళ్ళకి రెడీ చేయాలి, మళ్ళీ ప్లస్ ఇంకా బండలు తుడచడం, ఈ పనులన్నీ అయితే ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పి తొందర తొందరగా కూరగాయలు అయితే కట్ చేసి పెట్టేస్తున్నాం. చాకు తోటే కటింగ్ చేయడానికి వస్తుంది నాకు మాత్రం, ఈలపీటతోటి అస్సలు రాదు. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, అది ఈలపీట తీసి పెడితే దానిపైన ఎక్కడ పడిపోతారో అని చెప్పి భయానికి చాకు అంటే నైఫ్ తోటే కట్ చేస్తూ ఉంటా. ఇంకా మొత్తానికైతే బెండకాయలు కటింగ్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా తర్వాత మనందు వాళ్ళు ఈరోజు టిఫిన్లోకి అయితే సర్వపిండి చేయమని చెప్పారు పొద్దున్నే. ఇంకా సరే అని చెప్పేసి ఎంబటే ఫస్టే సర్వపిండికి అన్నీ రెడీ చేసి పెట్టేసిన. పిండి కూడా ఆల్రెడీ ఒక ప్లేట్ పెట్టేసిన, ఇప్పుడు ఇంకొక ప్లేట్ కోసం అని చెప్పి రెడీ చేస్తున్నా. చెరొకటి పెట్టేస్తే సరిపోతుంది. వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికో ఇస్తే మనందు బాగుందిరా మళ్ళీ తీసుకురా అని చెప్పిర్రంట వాళ్ళ ఫ్రెండ్స్. వాడు 2 రోజుల నుంచి అంటా ఉన్నాడు, అమ్మ నాకు స్నాక్స్ లాగా సర్వపిండి పంపి అమ్మ ఈరోజు అని చెప్పేసి. అందుకని చెప్పి ఇంకేం టిఫిన్ కూడా ఇంకేం చేయలేదు కదా అని ఇంకెంబటే సర్వపిండి అయితే రెడీ చేసేసిన. ఇందులో ప్రోటీన్లో ఉండేటట్టు ఏం చేస్తా అంటే పల్లీలు ఉంటాయి కదా, అవి మంచిగా వేంపి ఆ పౌడర్ అనేది ఈ సర్వపిండిలో వేసేస్తా. పిల్లలకి ఆటోమేటిక్గా ప్రోటీన్స్ కూడా వస్తాయి. బాదం కంటే పల్లీలు చాలా మంచివి పిల్లలకి, అందుకని ఎక్కువ పల్లీలు అయితే యూజ్ చేస్తూ ఉంటా. పల్లీలు ఏంటంటే గ్రైండ్ చేసి ఆ పిండిలో వేసి సర్వపిండిలా పెట్టేసి ఇస్తా. పిల్లలు హ్యాపీగా వాళ్ళు ఇష్టంగా తింటారు, ప్లస్ వాళ్ళకి ఫుడ్ కూడా మంచిది కదా, అందుకని చెప్పేసి. ఇంకా తర్వాత అయితే పాలు పోసి పెట్టేస్తే స్టవ్ పైన కాగుతూ ఉంటాయి అని చెప్పి పాలు అయితే పెట్టేస్తున్నా. ఇంకా వాళ్ళకి టైం అవుతుంది కదా, అందుకని చెప్పి స్టవ్ ముట్టించేసి స్టవ్ పైన అయితే పాలు పెట్టేసేయాలి. ఇప్పుడు పాలు పెట్టినా అవి మరుగుతూ ఉన్నాయి. అంతలోపు ఇంకా వేరే పనులు ఉంటే అవి అయితే చేసుకుంటా ఉన్నా. ఇవి మరిగేలోపు చేద్దామని చెప్పేసి మనందు సాత్విక వాళ్ళకి డ్రెస్సులు ఇచ్చేసి వస్తే వాళ్ళైతే స్నానం చేసేసుకొని రెడీ అవుతూ ఉంటారు. ఇంకా పాలు కూడా అంత లోపల మరిగిపోతూ ఉన్నాయి. ఇంకా అప్పుడే స్టవ్ దగ్గరకు వచ్చిన పొంగుతుండే కొద్దిగా, జస్ట్ మిస్, లేదంటే పొంగిపోయేటివి. ఇంకా అప్పుడే వచ్చి స్టవ్ అయితే బంద్ చేసిన. సిమ్లోనే ఉన్నా కూడా ఇంకా ఆటోమేటిక్గా ఒక్కొక్కసారి పాలు పొంగడానికి వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా పాలు కాగిన తర్వాత తీసి వాళ్ళకి వెంబటే పోసి పెట్టేస్తే అవి చల్లగా అవుతూ ఉంటాయి. వాళ్ళు రెడీ అయ్యేసరికి ఇంకా వాళ్ళకి గోరువెచ్చగా తాగుతారు, అంత వేడివేడిగా అయితే అస్సలు తాగరు వాళ్ళు. ఇంకా అందులో ఒక్కొక్క స్పూన్ షుగర్ అయితే వేసి ఇచ్చేస్తున్నా. అంతకుముందుకైతే చక్కెర కూడా వేసి ఇచ్చేదాన్ని కాదు. ఇంకా ఇప్పుడిప్పుడు ఉట్టివి తాగాలంటే తాగలేకపోతున్నారు, అందుకని ఓన్లీ షుగర్ ఒక్కటే వేస్తా.
ఇంకా బూస్ట్ కూడా కొంచెం వేసి కలిపిచ్చేస్తే అయిపోతుంది వాళ్ళకి. ఇంకా అందులో ఏదైనా బిస్కెట్ కానీ చపాతీ కానీ ఏదైనా ఇస్తే అది తినేసి ఆ పాలు తాగేసి స్కూల్కి అయితే వెళ్తారు. వీళ్ళకి 9:30, 10 వరకే బ్రేక్ఫాస్ట్ టైం ఉంటుంది. ఇంకా వెళ్ళంగానే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చేస్తారు, ఇంకా అది తినేస్తారు అనమాట. అందుకని ఇంకా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఏం తినిపించను, స్కూల్కి రెడీ చేసి పంపిస్తా. ఇక్కడ పక్కనైతే టీ పెట్టేసిన, ఇంకా బెండకాయ కూడా ఫ్రై అయితే అవుతా ఉంది చూడండి. సర్వపిండి కూడా చేసి స్టవ్ పైన పెట్టిన, అవి 2 ప్లేట్స్ అయినాయి, తీసి కింద పెట్టేసి మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం నూనె వేసి బెండకాయ ఫ్రై అయితే చేసేస్తున్నా. ఆల్మోస్ట్ ఒకటే గిన్నెలో చేయడానికి ట్రై చేస్తూ ఉంటా. ఇట్లాంటివి ఏమైనా ఫ్రై లాగా ఏమైనా ఉన్నాయంటే ఈ కడాయిలో నాకు ఏందో ఏమో కర్రీస్ మంచిగా టేస్ట్ అవుతాయి అని చెప్పేసి ఇట్లా చేస్తూ ఉంటా. ఇంకా ఇక్కడైతే టీ అయితే అవుతా ఉంది. మా ఆయనకు టీ పోసి ఇచ్చేస్తే అయిపోతుంది. టీ కూడా ఆల్రెడీ రెడీ కావడానికి వచ్చేసింది. ఇంకా పిల్లలకి పాలు చాలా అయిపోయినాయి, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళైతే కూర్చొని ఈ మ్యారీగోల్డ్ బిస్కెట్ అయితే తింటా ఉన్నారు. మా సాత్వికకి తినాలంటే అసలు అది పెద్ద టాస్కే ఉంటుంది. నందు అయితే తినేస్తాడు కానీ మా సాత్విక తోటి ఉంది నాకు మాత్రం టెన్షను, అస్సలు తినదు. ఏది ఇచ్చినా కూడా ఒక అర్ధగంట టైం పడుతుంది ఆమెకి. ఇంకా మెల్ల ఇట్లాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు ఉంటారు ఇంట్లో. ఎవరైనా ఒకరు ఫాస్ట్గా తినేటోళ్ళు ఉంటారు, ఎవరైనా ఒకరు మెల్లిగా తినేటోళ్ళు ఉంటారు కదా. మీ ఇంట్లో కూడా ఎవరైనా ఉన్నారా? కామెంట్ అయితే చేయండి. ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోయారు, ఇంకా స్కూల్కి అయితే వెళ్తూ ఉన్నారు. బాయ్ అయితే ఫస్ట్ చెప్పేసి వెళ్తుంది నా బిడ్డ, రోజు ఇష్టంగా పోతుంది స్కూల్కి మాత్రం అస్సలు సతాయించదు. ఇంకా తర్వాత నేనైతే దీపం అయితే వెలిగించేసిన, తులసమ్మ దగ్గర బయట ముగ్గు వేసి అంతా రెడీ అయితే అయిపోయింది పొద్దున్నే ఇంట్లో పని. చూడండి గడప ముందు ఇట్లా మంచిగా అలికి ముగ్గేసుకొని పువ్వులు పెట్టుకుంటే ఆ రోజు ఇంట్లోకి వస్తుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది, గడపలకి మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా మా అత్తమ్మ అయితే రోజు ఇంకా అలికి మంచిగా పువ్వులు అయితే పెడతా ఉంటుంది గడపలకి.
పొద్దున్నే.
8:30 9 గంటల లోపల ఇవన్నీ పనులు అయితే కంప్లీట్ అయిపోతే అసలు ఇంకా టైం చాలా ఉంటుంది. ఎన్ని చీరలు ఉన్నా కుట్టేసుకోవచ్చు అనిపిస్తూ ఉంటుంది. స్టవ్ దగ్గర కూడా పొద్దు పొద్దున్నే ఇట్లా ముగ్గు అయితే వేసేసిన. ఈరోజు వంట అయిపోగానే స్టవ్ క్లీన్ చేసి ముగ్గు అయితే వేసేసిన. వంట చేసేటప్పుడు ముగ్గు వేసింది అనుకోండి, ఆ వాటర్ అది ఇది ఖచ్చితంగా పడుతూ ఉంటాయి కదా, దానివల్ల ముగ్గు అంతా ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇట్లా వంట అంతా అయిపోయినాక ముగ్గు వేసిన ఈరోజు. ఇంకా ఈరోజు ఇంట్లో పనులన్నీ తొందరగా అయిపోయినాయి కదా, ఈరోజు కొంచెం టైం కూడా దొరికింది నాకు. కస్టమర్ శారీస్ కొన్నే ఉన్నాయి, ఆ శారీస్ కుట్టేసేయాలి. ఇంకా నా చీరలు నేను కూడా కుట్టుకోవాలి, ఎందుకంటే నా చీరలు అయితే అట్లనే ఉండిపోతూ ఉంటున్నాయి. డైలీ కుట్టుకుందాం కుట్టుకుందాం అంటే టైం దొరకట్లేదు. ఇంకా ఈ రోజు అయితే కుట్టేసేయాలి అనేసి అనుకున్నాం. ఇంకా ఇప్పుడైతే టీ తాగుదాం అనుకుంటున్నా, ఎందుకంటే నాకు చాయ్ తాగకపోతే ఇక నెత్తి నొప్పి స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఈరోజు తలస్నానం కాబట్టి ఇంకా తలనొప్పి స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఇందులోకి సర్వపిండి ఉంది, సర్వపిండి తింటూ చాయ్ తాగితే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఈరోజు అందరూ టిఫిన్ అయితే సర్వపిండి చేసేసినాం మా ఇంట్లో అందరికీ. ఇంకా 10 అయిపోయింది, మా ఆయన కూడా డ్యూటీకి అయితే వెళ్ళిపోయిండు. ఇంకా నేనైతే టీ తాగుతున్నా.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా ఒక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేయమని ఎందుకు చెప్తూ ఉంటానంటే, ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది 10 మెంబర్స్కి షేర్ అవుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి వీడియో నచ్చింది బాగుంది అనిపిస్తే. Thank you for watching. ఇంకా చాయ్ తాగిన తర్వాత శారీస్ అన్నీ కుట్టాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.